ఏది చెడ్డదో అని.
నాకు ఇవ్వండి.
ఏమర్థం?
వీడియో కాల్లో వాళ్ళ డాడీని చూసి చూడండి ఎలా పిలుస్తున్నాడు రమ్మని, కానీ రాలేడు కదా. సో వాడికి కూడా ఉండే కొద్దీ అర్థమవుతుంది ఫౌజీ లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అర్థం చేసుకుంటాడు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి a day in my life అండి. వాళ్ళ డాడీ లేకుండా నేను ఇంట్లో ఎలా చూసుకుంటున్నాను, అలాగే వాడిని ఎలా మేనేజ్ చేస్తున్నాను అనేది నేను మీకు ఈ వీడియో అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ లేవడమే ఇంకా ఒకరికొకరు గుడ్ మార్నింగ్ చెప్పేసి ఫస్ట్ బెడ్షీట్స్ అయితే మడత పెట్టేసుకుంటున్నానండి ఇక్కడ. నెక్స్ట్
సో వాడి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వాడి బ్రేక్ఫాస్ట్ అయితే అమ్మా చూడండి వీటితోటి ఎక్కడండి అవుతుంది. ఏంటమ్మా అమ్మా ఇది ఓపెన్ చేసి ఇవ్వాలంట. ఇది వద్దు అమ్మ, వద్దే, ఇది వద్దు, ఇక్కడ పెట్టేసి. ఈ పైన షెల్ఫ్స్లో ఉన్న డబ్బాలన్నీ కిందే. అమ్మ అమ్మా ఇంకా ఎక్కడండి పని అవుతుంది. అమ్మ నో తినేది కాదు, ఐస్ క్రీమ్ అనుకుంటున్నాడు. ఇది ఐస్ క్రీమ్ కాదు బేటా. సో నా మార్నింగ్ అయితే ఇట్లా స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ వీడికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి పెట్టేస్తే నెక్స్ట్ ఇంటి పనుల్లోకి వెళ్దాం. వీడి బ్రేక్ఫాస్ట్కి ఏం చేస్తున్నా అనేది మీకు చూపిస్తాను.
సో ఇది వచ్చేసి ఇడ్లీ బ్యాటర్ అండి. ఇంకా నిన్న కూడా ఇడ్లీ వేసాను, ఇంక ఇవాళ కూడా ఇడ్లీ ఎందుకు, మనకైనా రోజు ఒకటే తినలేం కదా. సో అందుకని ఇవాళ అప్పం ఊతప్పం చేద్దామని అయితే ఆనియన్, మిర్చి, అలాగే క్యారెట్, బీట్రూట్ కూడా తిరుముకొని పెట్టుకున్నాను అండి. సో వెజ్జెస్ మనం డైరెక్ట్గా ఎలాగా తినరు. సో ఇలాగా బ్రేక్ఫాస్ట్ are స్నాక్స్లో వాళ్ళకి ఇష్టమైన వాటిలో వేసిస్తే కొంచెం వెజ్జెస్ కూడా లోపలికి వెళ్తాయి. సో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది, అలాగే బ్లడ్ మంచిగా పడుతుంది, ఎందుకంటే ఐరన్ కంటెంట్ బాగుంటుంది కాబట్టి బీట్రూట్ క్యారెట్లో. సో ఇలా మొత్తం తురుముకొని ఇడ్లీ బ్యాటర్లో కలిపేసుకొని ఇలా కొంచెం అట్ట అయితే స్ప్రెడ్ చేసుకున్నానండి. వాడి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే. సో ఇది కాలే లోపల మనం బ్రష్ చేసేద్దాం. బ్రష్ చేసింది ఉమ్మరా అంటే మొత్తం మింగేస్తున్నాడండి.
థూయ్ థూ బేటా.
నేనే చేసుకుంటా బ్రష్ అని చెప్పేసి బ్రష్ అయితే నా దగ్గర నుంచి తీసేసుకున్నాడండి. సో చూడండి బ్రష్ ఎలా చేస్తున్నాడు, అది బ్రష్ చేయట్లేదు, బ్రష్ కొరుకుతున్నాడు వాడు. సో పిల్లలు మనలాగా ఉమ్మరు కాబట్టి వాళ్ళకి పేస్ట్ కూడా నేను మనం యూజ్ చేసేదైతే యూజ్ చేయనండి. నేను వాడికి మామా ఎర్త్ నుంచి బేబీ పేస్ట్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. అది మింగినా కొంచెం మనకి ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడండి బ్రష్ ఇవ్వలేదని ఏడుస్తున్నాడు. అలాగే నేను కోపంగా చూసేసరికి మళ్ళీ ఐస్ చేస్తున్నాడు అండి. సో మా బ్రష్ అయిపోయింది, అలాగే ఫ్రెష్ అప్ కూడా అయిపోయామన్నమాట. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైము. చూసారా ఎంత చక్కగా చూస్తున్నాడు, అసలు ఏం తెలియని అమాయకుడిలాగా. సో ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ వేసిన అట్టయితే కాలిపోయిందండి. వాడికి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేస్తాను. వాడికి నేను పెడితే తినడండి. సో అలా తుంచి ఇచ్చినా కూడా నేను పెడితే తిన్ను, వాడి చేతికి ఇవ్వాలి. సెల్ఫ్గా వాడు తినడమే వాడికి ఇష్టము. సో మెస్సి మెస్సి చేసినా కానీ నేను వదిలేస్తాను, ఎందుకంటే వాళ్ళు కూడా తినడం అలవాటు అవుతుంది కదా అన్నట్టు. కొంచెం కింద మీద వేసుకుంటూ అలా అలా తినడం అయితే అలవాటు చేసుకుంటున్నాడు, తింటాడు. నేను కూడా కాకపోతే ఎదురుగా కూర్చొని చూస్తూ ఉంటాను.
సో అలా మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఇంకా అట్లా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం సేపు అయితే ఆడుకున్నాడండి. చూసారా ఇల్లు మొత్తం ఎలా ఉందో. ఇప్పుడు నాకు అసలే టాస్క్ ఉంది, అన్నీ ఎక్కడెక్కడ ఎత్తేసుకొని నీట్గా లోపల నుంచి క్లీన్ చేసుకుంటూ వస్తున్నా అండి. సో నేను ఒక పక్క నుంచి క్లీన్ చేస్తా ఉంటే వాడు చూడండి, నేను చీపురుతో క్లీన్ చేస్తే వాడేమో బ్యాట్ తోటి క్లీన్ చేస్తుంటే అండ్ బాల్ ఆట ఆడుతున్నాడు. సో ఇంకా అలాగే నేను ఏ పని చేసినా సరే నా వెనక ఇట్లా తిరుగుతూనే ఉంటాడు అనమాట. మనం సింగిల్గా మనం పని చేయడం వేరు, అలాగే బేబీ తోటి వాడిని చూసుకుంటే మనం పని చేయాలంటే వేరు. ఎందుకంటే మన వెనకాలే ఉంటారు, జరుగురా అన్న జరగడు. చూడండి నేను ఒక పక్క చిమ్ముతా ఉంటే ఇంకో పక్క మళ్ళీ ఇసిరేస్తా ఉన్నాడు. ఏం నా కొడుకు నాకు మంచిగా హెల్ప్ చేస్తాడండి. చూడండి చిమ్ముతుంటే అడగకుండానే చాట తెచ్చిస్తున్నాడు. వాడు ఏదైనా ఒకసారి చూసాడంటే చాలా మంచిగా గుర్తుపెట్టుకుంటాడండి. సో ఇంకా లోపల చిమ్మడం అయిపోయింది కదా, ఇంకా బయటకు వెళ్తారా అని నాకంటే ముందు డోర్ తీసుకుని అయితే వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ చూసారా మాకు ఇక్కడ ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుందండి. కానీ చూడండి ఎర్లీ మార్నింగ్ మనకు ఉంటుంది కదా 6:30 6 అలాగా మంచు కప్పేసినట్టు. సో అలా అయితే ఉందన్నమాట వెదర్. ఇప్పుడు అక్టోబర్లోనే ఇట్లా స్టార్ట్ అయిపోయిందని, ఇప్పుడు నవంబర్ స్టార్టింగ్ మాకు, ఇంకా అక్టోబర్ నుంచే స్టార్ట్ అయింది ఇక్కడ కొంచెం చలి అనేది, అసలు ఎండ అనేదే లేదు. సో ఇంక ఇక్కడ వాడైతే చీపురు తీసుకొని చిమ్ముదామని వాడైతే చిమ్ముతున్నాడని నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. సో స్టెప్స్ మీద నేను చిమ్మి లోపలికి అయితే రారా అంటే రాకుండా చూడండి మళ్ళీ స్టెప్స్ మీద చిమ్మమని అంటున్నాడు. సో ఇంకా అలా ఇల్లంతా క్లీన్ చేసుకునేసరికి టైం వచ్చేసి 11 అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు స్నాక్ టైము, నేను రాగి లడ్డు చేశాను. సో స్నాక్గా వాడికి ఒక లడ్డు అయితే ఇచ్చానండి. తిని కొంచెం సేపు అయితే ఇంకా మళ్ళీ ఇట్లా నాతో అయితే ఆడుకున్నాడు అనమాట. సో ఇంకా వాడికి ఎవరు ఉన్నారండి, నేను ఒక్కదాన్ని. నేను పిల్లలు ఉన్నారు కానీ అంటే ఈవినింగ్ టైంలో 4 to 5 నుంచి ఇంకా బయటకు అందరు వస్తారండి. ఇంకా అప్పుడైతే కింద తీసుకెళ్తాను, చక్కగా ఆడుకుంటాడు. ఇప్పుడైతే ఇంకా ఇంట్లో వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీతో కొంచెం నేను కొంచెం అలా ఉండేది, కానీ ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాబట్టి నాతోనే ఆడుతూ ఉంటాడు. సో ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుందండి. పడుకున్నాడు వాడు. ఇంకా వాడిని పడుకోబెట్టేసి నేను కూడా ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇవాళ లంచ్ వచ్చేసి కొత్తిమీర రైస్ అయితే చేసుకుంటున్నాను అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా అలా లంచ్ తినేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. ఎందుకంటే వాడు
సో లంచ్ అయితే అయిపోయిందండి. వాడు ఇంకా స్లీప్లోనే ఉన్నాడు కాబట్టి సో స్నానం కూడా అయితే చేసేసాను అనమాట. మాకు ఇక్కడ చూడండి లైట్గా ఎండ వస్తుంది. టైం ఇప్పుడు వచ్చేసి 3 అవుతుంది, కానీ ఎండ అన్నది లేదు చూడండి, ఇంకా మబ్బు కప్పుకున్నట్టుగా అట్లా ఉంది మాకు ఇక్కడ. సో ఫ్రెష్ అప్ కూడా అయిపోయాను. ఇంకా టోటల్ హౌస్ వర్క్ అయితే అంతా అయిపోయింది. ఇంకా వాడు లేస్తే వాడికి స్నానం చేయించుకొని ఏదైనా కొంచెం ఫుడ్ పెట్టేసుకొని వాళ్ళ క్యాంటీన్కి వెళ్దాం అనుకుంటున్నాను. అంటే కొన్ని గ్రాసరీస్ లేవు, అలాగే వాడికి డైపర్స్ కూడా అయిపోయినాయి అనమాట. సో తీసుకుందామని వెళ్దాం అనుకుంటున్నాం. వాళ్ళ డాడీ వచ్చేసరికి ఇంకా లేట్ అవుతుంది కాబట్టి కొంచెం తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు అసలు అయిన పెద్ద టాస్క్ ఉంది, ఏంటి అనుకుంటున్నారా? చూపిస్తానండి. కనబడుతున్నాయా టాస్క్ ఏంటి అనేది? వాటర్ బబుల్స్ అండి బాబు. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి కింద నుంచి అవి పైకి మోసుకొచ్చుకునేసరికి నాకు అయిపోతుంది. సో ఆయన ఉన్నప్పుడు ఆయన తెచ్చేవాళ్ళు, అప్పుడు తెలియకుండా ఉండింది. ఇప్పుడు అవి రోజు మోసుకొచ్చుకోవాలంటే మాత్రం ఏడుపు వస్తుంది, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, వాటర్ అనేది కంపల్సరీ కాబట్టి. సో ఇప్పుడు నేను వెళ్ళి వాటర్ అనేది తెచ్చేసుకుంటాను వాడు పడుకున్నప్పుడే.
సో అప్పుడు నా వర్క్ అనేది ఫినిష్ అయిపోతుంది అనమాట.
ఇంకా వాటర్ బబుల్ తీసుకొచ్చుకుందాం అయితే వెళ్తున్నా అండి. 20 లీటర్స్ వాటర్ గాను కింద నుంచి పైకి తీసుకొచ్చేసరికి బాబోయ్ దేవుడు కనిపించడండి బాబు. కానీ ఎప్పుడు వీళ్ళ డాడీ అంటూ ఉంటాడు, ఎప్పుడు ఎప్పుడు ఒకళ్ళ మీద ఆధారపడకూడదు, ఇండిపెండెంట్గా ఉండాలి, ఉండడం అలవాటు చేసుకోవాలి అని. కానీ ఏందో ఆధారపడిపోతూ ఉంటాం కదా అలా. ఇంకా నెక్స్ట్ కూడా వాడు కూడా లేచాడు అనమాట. ఇంకా వాడికి కూడా కొంచెం ఫుడ్ పెట్టేసి ఇక్కడ ఫ్రెష్ అప్ అయితే చేపించేసాను. చూసారా చాలా చలిగా ఉందండి, మనం వేడి వేడి నీళ్ళు పోసుకున్నా సరే చలిగా అనిపిస్తుంది. సో ఇంకా అలా ఫ్రెష్ అప్ చేసేసి రెడీ అయితే అయిపోయాడండి. సో ఇంక ఇప్పుడు కిందకి వెళ్ళే టైము, క్యాంటీన్కి వెళ్దాం అనుకున్నాను కదా, సో దానికోసం అయితే రెడీ అయ్యామండి. వాడు కూడా వాళ్ళ డాడీని చాలా మిస్ అవుతున్నాడు, ఎందుకంటే వాళ్ళ డాడీ ఉన్నప్పుడు బైక్ మీద తిప్పడము అలా ఉంది కదా. కాకుంటే ఏంటి అంటే వాడు చెప్పలేకుండా ఉన్నాడు, అడగలేకుండా ఉన్నాడు. కానీ ఎక్కడో లోన్లీ ఫీలింగ్ వాడికి కూడా ఉంది, మనిషి లేడు అని. సో ఇంకా అలా క్యాంటీన్కి నేను బ్యాగ్ తీసుకొచ్చేసరికి వాడు కూడా బ్యాగ్ తీసుకొని వస్తున్నాడు, వెళ్దాం పదా అని. షూ వేసిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండడండి వాడు. షూ వేసానంటే ఇంకా వెళ్దాం పదా అని ఇంకా గేట్ దొబ్బేశాడు బయటికి.
సో
ఇంకా అలా బ్యాగ్ తీసుకొచ్చేసిన తర్వాత ఇంకా నాకు చెప్పులు కూడా తెచ్చిస్తున్నాడు చూడండి. వాడికి కూడా తెలుసు నేను బయటకు వెళ్తేప్పుడు ఏ చెప్పులు వేసుకుంటాను, నార్మల్గా ఏ చెప్పులు వేసుకుంటాను అని అన్ని గమనిస్తాడండి వాడు. అసలు అన్ని గమనిస్తాడు. సిచ్యువేషన్కి మనం అడగకుండానే మనకి ఏది కావాలి ఏంటి అనేది తెచ్చిస్తాడండి. నాకు ఆ విషయంలో చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంక ఇక్కడ వాళ్ళ డాడీ ఉంటే హెల్మెట్ పెట్టుకొని బైక్ మీద అయితే వెళ్ళే వాళ్ళము. వాళ్ళ డాడీతో పాటు వీడు కూడా ఫస్ట్ వెళ్ళిపోయేవాడు. కానీ ఇప్పుడు వాళ్ళ డాడీ లేడు కాబట్టి హెల్మెట్ లేదు. అలాగే వాడు కూడా నాతో పాటే వస్తున్నాడు. ఇంకా స్టేజ్ దిగి వచ్చేసాము. ఇక్కడ స్ట్రోలర్ అంతా గ్యారేజ్ లో పెట్టుకుంటామండి. చూసారా, నాకంటే ముందు గ్యారేజ్ లోకి వెళ్ళి వాడి స్ట్రోలర్ వాడే తీసుకొని వస్తున్నాడు. స్ట్రోలర్ తీసుకెళ్తానని కూడా తెలుసు, బయటికి చక్కగా తీసుకొని వస్తాడు, మళ్ళీ తలుపు వేస్తాడు. నేను కూడా వదిలేస్తానండి, ఎందుకంటే వాడి పని వాడికి కూడా అంటే నేర్చుకుంటాడు కదా అన్నట్టు. కాకపోతే వాడు ఏ పని చేసినా సరే నేను ఎదురుగా ఉన్నప్పుడు నేను ఉన్నప్పుడే చేయిస్తానండి. ఎందుకంటే ఇలాంటి టైంలోనే పిల్లలకి చాలా దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా. సో ఇంకా స్ట్రోలర్ తీసుకొని అయితే ఇంకైతే వెళ్ళిపోతున్నామండి.
అందుకని
చూసారా రాజావారు ఎంత చక్కగా కూర్చో ఉన్నారో. వెదర్ మాత్రం చాలా బాగుంది, కూల్ గా ఉంది. టైం వచ్చేసి ఇప్పుడు 4:30 అవుతుంది. ఈవినింగ్ 6:30 to 7 లోపు క్లోజ్ అయిపోతుందండి క్యాంటీన్.
6
సో అందుకని 4:30కి అయితే ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యాం అనమాట. కానీ మా బ్యాడ్ లక్ అక్కడ క్యాంటీన్ అయితే క్లోజ్ ఉంది. ఎందుకంటే 31st అంట, మంత్ ఎండింగ్ కదా, 30 or 31st వాళ్ళ అకౌంట్స్ అలా చూసుకుంటా ఉంటారంట. సో క్లోజ్ ఉంది, ఇంకా అందుకని మళ్ళీ వెనక్కి వచ్చేసాము. ఇంక ఇక్కడ పిల్లల దగ్గర కొంచెం సేపు ఆడుకుని అయితే మళ్ళీ రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోయామని. చూడండి ఇక్కడే అది చక్కగా ఆడుకుంటున్నాడు. వాడికి కూడా వాడి ఏజ్ వాళ్ళ పిల్లలు ఉంటే వాడికి కూడా చాలా బాగుంటుంది అని. వాడికైనా అది ఎవరికైనా సరే వాళ్ళ ఏజ్ వాళ్ళని వెతుకులాడతారు కదా, ఎందుకంటే కమ్యూనికేషన్ బాగుంటుంది వాళ్ళ ఏజ్ వాళ్ళతోటి వాళ్ళకి కూడా. సో అలాగా ఇంకా పిల్లలతో ఒకసేపు ఆడుకున్నాడు. ఇంకా నైట్ అయితే అయిపోయిందండి. 6:30 కల్లా చీకటి పడిపోతుంది ఇక్కడ, ఎందుకంటే వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి.
సో
సో వీడు వచ్చేసి వాడి ప్యారి అన్నయ్య అండి. వాడిని చూస్తే చాలా సంతోషం వస్తుంది వాడికి, చక్కగా వాడితో ఆడుకుంటాడు. సో ఇంకా 6:30 అయిపోయింది కదా, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంటికి వెళ్ళాక వాళ్ళ డాడీకి వీడియో కాల్ చేశాడు. చూడండి ఎలా పిలుస్తున్నాడో వాళ్ళ డాడీని రమ్మని. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. సో ఫౌజీ లైఫ్ అయితే ఇలానే ఉంటుందండి మ్యాక్సిమమ్ ఫ్యామిలీకి దూరంగా. ఇంకా నెక్స్ట్ చూసారా పాలు అయితే తీసుకొచ్చాను కదా. సో ఆ పాలు ఫ్రిడ్జ్లో పెట్టడానికి టేబుల్ నుంచి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నాడండి. నేను నార్మల్గా ఫ్రిడ్జ్లో పెడతాడేమో అనుకున్నాను, కానీ నేను ట్రేలో పెడతా కదా ఫ్రిడ్జ్ ట్రేలో. సో అక్కడే వాడు కూడా పెట్టాలని చూడండి, కాళ్ళు ఎత్తి మరీ అక్కడ పెడుతున్నాడు.
అదే చెప్తున్నాను కదా, నేను ఏది చేసినా సరే వాడు ఏది చేసినా అన్నీ గమనిస్తుంటాడు. నెక్స్ట్ వాడు కూడా సేమ్ మనం చేసినట్టు చెయ్యాలి అని చూస్తుంటాడు. అది నాకు మంచిగా అనిపిస్తుంది వీడి విషయంలో. అది చేత కాకపోతే ఆ విషయంలో డ్రాప్ అవ్వడు. ఏది అయినా సరే ఎలా అయినా సరే నా హెల్ప్ తీసుకునైనా సరే ఆ పని చేయాల్సిందే అలాగే. సో చూసారా, ఇంకా అయితే పెట్టేశాక ఇంకా ఫ్రిడ్జ్ అయితే డోర్ క్లోజ్ చేసాడండి. ఇప్పుడు డిన్నర్ టైం. డిన్నర్కి వచ్చేసి నేనైతే ఇక్కడ ఊతప్పం చేసుకుంటున్నాను అండి. వాడికేమో పన్నీర్ వేసి దోశ అయితే వేసి ఇచ్చానండి. సో పన్నీర్ మంచి ప్రోటీన్ కదా. సో చూసారా, ఏ పని చేసినా సరే ఇక నాతో పాటు ప్రతి చోట ఉండాల్సిందేను. ఇంకా కానీ వీలైనంత వరకు అయితే చక్కగా ఆడుకుంటారులే అండి. చూడండి, నేను ఇక్కడ హాయ్ చెప్పబడి వాడు కూడా హాయ్ చెప్తున్నాడు. సో ఇంకా డిన్నర్కి అయితే అలా ఊతప్పం వేసేసుకున్నాము. అది కాలడానికి చాలా టైం పడుతుందండి. చూడండి, వాడైతే ఇక ఆకలి వేసేస్తుంది. సో ఇంకా ఆడుకోవడం అంతా అయిపోయింది. ఇంకా అందుకని ఎత్తుకున్నాను. డిన్నర్ టైం అయితే వచ్చింది. సో చక్కగా ఊతప్పం అండ్ అలాగే వాడికి పన్నీర్ దోశ అయితే వేసి ఇచ్చానండి. చక్కగా తింటున్నాం ఇద్దరం. ఇలా అయితే మా డిన్నర్ అయిపోయింది. కొంచెం టీవీ చూస్తాగా అలా అలా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. డిన్నర్ అయిపోయినాక మళ్ళీ కొంచెం సేపు అయితే ఆడుకున్నాడండి. టైం 9, 9:30 వరకు అయితే అలా ఆడుకున్నాడు అనమాట. కానీ వాళ్ళ డాడీ లేకుండా ఒక డే అంతా మేనేజ్ చేయాలంటే ఒకసారి చాలా
స్ట్రెస్ ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళ డాడీ ఉన్నప్పుడు ఏంటంటే వాడికి కూడా కొంచెం బాగుంటుంది, ఎందుకంటే ఇద్దరు ఉంటాం కాబట్టి. సో ఇప్పుడు వాడికి నిద్ర లేచిన దగ్గర నుంచి నేనే అయ్యేసరికి ఒక్కోసారి వాడికి కూడా చాలా చిరాకు అనిపిస్తుంది అనమాట.
ఇక్కడ చూడండి, అడ్వర్టైజ్మెంట్ వస్తున్నా కానీ ఎంత సీరియస్గా చూస్తున్నాడో. వాడికి ఏం అర్థం కాదు, కానీ ఏంటో మళ్ళీ మూవీ అట్లా ఏం చూడు, ఓన్లీ అడ్వర్టైజ్మెంట్సే చూస్తాడు వాడు. అసలు చూడండి ఎంత అమాయకంగా ఫేస్ పెట్టి చూస్తున్నాడు. సో ఇలా నా డే అయితే కంప్లీట్ అయిపోయిందండి. వాడైతే పడుకున్నాడు. చూసారా, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇలా అయితే కంప్లీట్ అయింది మా డే. చక్కగా అయితే నిద్రపోయాడు. ఇప్పుడు టైం వచ్చేసి 9:45 సంథింగ్ అవుతుందండి.
సో
నైట్ నిద్రలో అయితే ఏమీ విసిగిచ్చాడు, ఇబ్బంది కూడా పెట్టడండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ 6:30, 6 కల్లా లేచేస్తాడు అనమాట. సో మా వారు లేకుండా నా డే అనేది ఇలా మేనేజ్ చేసుకుంటున్నాను, ఇలా అవుతుందన్నమాట. సో మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.